సర్పంచ్ పార్వతమ్మ గారికి, వైస్ పర్స వైస్ సర్పంచ్ హనుమేష్ యాదవ్ గారికి, బాలస్వామి గారికి, నాగరాజు గారికి, పెద్ద ఈరన్న గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారు ఉప్పల బజారి గారికి, చిన్నరంగన్న స్వామి గారికి, శేషన్న గారికి, ఈరన్న గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు ఉషారాజు గారికి, ఉపాధ్యక్షులు శేఖర్ యాదవ్ గారికి, బాలముని గారికి, రెండుమూర్తి గారికి, ఇందుమూర్తి శివందుమూర్తి గారికి, సుందర్రాజు గారికి, దాసప్ప నాయుడు గారికి, పెదదాయప్ప గారికి, నాగరాజు గారికి, గజేంద్ర గారికి, రామకృష్ణ గారికి, జనసేన కృష్ణ గారికి, అలాగే ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. దొడ్డనగిరి ప్రత్యేకం నాకు. ఎన్నికల సమయంలో ఇక్కడ వచ్చి మీరందరూ కూడా నేను అడిగిన వెంటనే నన్ను ఆశీర్వదించి కష్టపడి, నాకు ఇంకా గుర్తుంది ఈ గ్రామం నుంచి మీరు చేసిన పోరాటం, అప్పటి దుర్మార్గ పాలనని, అప్పుడు చేస్తున్నటువంటి అరాచకాల్ని ఎదుర్కోవాలని కసిగా ఈ గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పోరాడి, నేను అక్కడ పోలింగ్ సమయంలో అక్కడ ఉంటే చివరికి బస్సులో పోలింగ్కి సంబంధించిన సామాన్లు లేదా బాక్సులు పెట్టేదాకా చివరి క్షణం దాకా కాపలా కాసి నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మీరిచ్చిన అవకాశంతో, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన ఆవేశంతో నేను ఒక సంవత్సర కాలాన్ని ఇక్కడ పూర్తి చేసుకున్నాను. చాలామంది అడుగుతా ఉన్నారు, ఇప్పుడు దేనికి ఇక ఊర్లోకి వెళ్దాం, పల్లెటూరులో పోతా ఉన్నావు, రోజు లేచి ఎక్కడికో ఒక చోట తిరుగుతా ఉన్నావు, నీకేం పని ఇప్పుడు, ఇప్పుడేం ఎలక్షన్లు లేవు కదా, ఎలక్షన్లు ఉంటే కదా పోవాలి, ఓట్లు అడగాల. అయ్యా ఎలక్షన్లుంటేనే పోవాలా, అప్పుడేదో ఓట్ల కోసం వచ్చి నాలుగు మాటలు మాట్లాడాలా, తర్వాత ఇంక మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత ఐదేళ్లు కనిపించనక్కర్లేదు అనేది నా పద్ధతి కానే కాదు. నిరంతరం ప్రజల మధ్య ఉండాలా. ఆదోనిలో నలభై మూడు గ్రామాలంటే నలభై మూడు గ్రామాలకు ఎక్కడో చోట తిరుగుతూ ఉండాలా, ప్రజల కష్టమో సుఖమో తెలుసుకుంటా ఉండాలా. ఒక దగ్గర పోయిన దగ్గర మంచిగా ఉందంటారు, ఒక దగ్గర పోతే అరుస్తా ఉంటారు, ఒక దగ్గర నాకు పెన్షన్ రాలేదని గొడవ పడతారు, మరి కొంతమంది నీళ్లు లేవని అడ్డం పడతారు, మరి కొంతమందికి డ్రైనేజీలు సరిగా లేవంటారు, ఇల్లు కావాలంటారు, స్థలం కావాలంటారు, అది కావాలా ఇది కావాలా అంటారు. ఇవన్నీ కూడా వినాలా.
ఓపిగ్గా తెలుసుకోవాలి, కోపం తెచ్చుకోకుండా అన్ని సమస్యల్ని వీలైనంత వరకు కూడా పైన చెప్పి ఏదో రకంగా డబ్బులు తీసుకొని వచ్చి సమస్యలు పరిష్కరించాల. ఇదే నాకు తెలుసు తప్ప మీరేదో ఎమ్మెల్యే చేసేసినారని ఇంకా నన్ను ఐదేళ్ళు ఎవరు ఏం చేయలేరు, ఐదేళ్ళు నేను ఏసీ రూమ్లో హాయిగా పడుకుంటాననే వ్యక్తిత్వం నాది కాదు అని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. నాకు తెలుసు ఈ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని. రాగానే నీళ్లు లేవు, విపరీతంగా నీళ్లు లేవని నేను ఇక్కడే మాత్రమే కాదు, నిన్న ధనాపురం పోయినా, ధనాపురం పోతే ఖాళీ బిందెలు తీసుకొచ్చి నా ముందు పెట్టినారు. ఈరోజు ఊర్లోకి దిగంగానే అక్కలు చెల్లెళ్ళు గట్టి గట్టిగా అరుస్తా ఉన్నారు, నీళ్లు కావాలా నీళ్లు కావాలా, నీళ్లు రావట్లేదు, వారం రోజులు అయింది, పది రోజులు అయిందని అరుస్తా ఉన్నారు.
మాకు నీళ్ళు సార్, సార్ మాకు నీళ్ళున్న ఇడిసేవాడు వాతావరణం సరిగ్గా
నీళ్లు ఇడిసేవాడు లేడంటా ఉన్నారు.
మరి
ముందు నేను ఇంకో డ్రైనేజీలన్నీ సరిగా లేవన్నారు.
గవర్నమెంట్ కూడా నీళ్లు ఇడిసేవాడు ఇడుస్తారు,
ఏమయ్యా డ్రైనేజ్ ఎందుకు క్లీన్ చేయించలేదంటే మా ఊర్లో డ్రైనేజ్ క్లీన్ చేసేవాళ్ళే లేరు, శివప్ప పోయి ఆదోని నుంచి పట్టుకుని వస్తాడు, ఆడొస్తాడు ఆడబెట్టుకొస్తాడు అంటున్నారు.
మాకు ఇడిసేవాడు సరిగ్గా లేవడం లేదు. అంతే.
బయట నుంచి వచ్చి క్లీన్ చేస్తే తప్ప డ్రైనేజీలు సమస్య క్లీన్ చేయలేకుండా ఉంది.
ఇప్పుడు అతను ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి సార్ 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 ఒక ఐదు నిమిషాలు సార్, ఐదు నిమిషాలు అతని ఐదు వేలు జీతం ఇచ్చి కూడా గవర్నమెంట్ ఇచ్చి లేకుండా కూడా నీళ్ళు ఇడిపిస్తున్నాడు.
ఇన్ని సమస్యలు.
లేదని లేదు, ఇడిచేవాడు సరిగ్గా లేడు. నీళ్ళు దొడ్డని గారి కంటే నీళ్ళు ఆటోమేటిక్గా వస్తున్నది, నీళ్ళు ఇడిచేవాడు సరిగ్గా కూడా లేదు.
వెరీ గుడ్, చూస్తాను ఆ విషయం, ఆ విషయాన్ని కూడా చూస్తాను.
పది రోజుల పురుగు పడుతున్నారు సార్ నీళ్ళు.
ఇవన్నీ కూడా
ఆయన జీతం ఇస్తున్నాడు, ఎవరేం గవర్నమెంట్ ఇవ్వడం లేదు, ఏమి లేదు, ఆయన ఇస్తున్నాడు సొంతంగానే, కానీ ఇడిచేవాడు సరిగ్గా లేదు. చాలా ఘోరంగా అయిపోయింది సార్. ఏ లేదు మరి వాళ్ళు ఏమి లేదు. ఈ రోజు నువ్వు వచ్చిన దానికోసం వచ్చినా సార్ నీళ్ళు
రెండు విషయాలు మీరు అర్థం చేసుకోవాలి.
నీళ్ళే లేవు మాకు.
ఒకటి, చేసే పని ఈయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. శివప్ప రాత్రి పగలు ఈ ఊరి కోసం నేను ఎప్పుడు చూస్తాను, ఆయన ఫోటోలు పెడతాడు అన్ని పని చేసిన తర్వాత. రోజు ఏడవ సొడిపోయి నిలబడి ఓ పని చేయిస్తా, ఆడ ఫోటోలు దిగి మాకంత ఫోటోలు పెడతాడు. ఆదోనిలో నలభై మూడు గ్రామాల్లో ఏ నాయకుడు పెట్టడు నాకు, ఈయన పెట్టిన ఫోటోలు పెట్టడు నాకు. మీరు అనుకుంటారేమో నేను చూడనని, నేను ప్రతి ఫోటోను జాగ్రత్తగా వచ్చేసి శివప్ప జాగ్రత్త అప్ప, కాలు కొట్టుకున్నావు మళ్ళీ తొందర ఏందబ్బా నీకు, కొన్ని రోజులు ఆగచ్చు కదా అని నేనే చెప్తా ఉంటాను ఆయనకి. అయినా ఈయనడు ఏ పర్లేదు పర్లేదు ఇప్పుడు పోతాను అని ఎక్కడో చోట నిలబడి ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు కూడా నేను వచ్చే ముందు ఫోన్ చేసిన, కాలు పర్లేదా రావచ్చా అంటే ఏం పర్లేదు నువ్వు వచ్చేసే అన్నాడు. పొద్దున ఆదోనికి వచ్చినాడు, దండలు గిండలు తీసుకున్నాడు, వచ్చినాడు, ఇక్కడ వచ్చి పెద్ద ఏర్పాట్లు చేసినాడు. నిజంగానే ఇట్లాంటి లీడరు మీ ఊర్లో ఉన్నందుకు మనమంతా గర్వపడాలన్న విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే లీడర్లు ప్రజల్లోంచి పుడతారు. లీడర్ అన్నవాడికి ఎవరు చెప్పే పని ఉండదు. లీడర్ అన్నవాడు నిరంతరం ప్రజల కష్ట సుఖాల్లో ఉంటాడు, వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఉంటాడు, వాళ్ళతో మమేకమై ఉంటాడు, ఎప్పుడెప్పుడు వాళ్ళకి పని చేసి పెడతానని ఆలోచన చేస్తా ఉంటాడు. ఆ రకంగా ప్రజల మధ్యనే పుట్టి ప్రజల మధ్యనే పెరిగి నిరంతరం ప్రజల మధ్య ఉండే శివప్ప గారు ఈరోజు మన నాయకుడుగా ఉండడం అన్నది మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈ ఆదోని నేను ఇది చూసి గర్విస్తుందన్నా అని మాత్రం నేను గట్టిగా చెప్తాను. శివప్పన్న, ప్రశాంతంగా ఉండాలి. నీకు నిండు నూరేళ్లు, వంద రోజులు, వంద సంవత్సరాలు హాయిగా ఆ భగవంతుడి కృపతో ప్రజల ప్రజల సేవలో నిమగ్నమై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ దేవుడు నీకు మరింత శక్తినివ్వాలని, మరిన్ని మంచి పదవులు ఇవ్వాలని, రాజకీయంగా బ్రహ్మాండంగా నువ్వు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అంతెందుకు, పోతే నీళ్లకు సంబంధించిన సమస్య చెప్తున్నాడు, తమ్ముడు చెప్తా ఉన్నాడు, అన్న చెప్తా ఉన్నాడు, ఆ అక్క చెల్లెలు చెప్తా ఉన్నారు. మీకు ఒకటే అర్థం చెప్పాల్సింది నేను. ఇప్పుడు వేసిన పైప్ లైన్లన్నీ కూడా ఆదోని నియోజకవర్గం మొత్తానికి కూడా వేసిన పైపులన్నీ కూడా ఎప్పుడు వేసామనుకుంటారు మీరు? పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఆదోని మొత్తం పైప్ లైన్లు వేసినారు. ఎప్పుడు వేశారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఎన్ని సంవత్సరాలైంది? ముప్పై ఒక్క సంవత్సరం అయింది నియర్. ముప్పై సంవత్సరాల కింద దొడ్డనగిరిలో జనాభా ఎంత ఉండ్రి ఆలోచన చేయండి. అప్పుడు వెయ్యి మంది కూడా ఉండకపోదురేమో. ఆ వెయ్యి మందికో పన్న పదకొండు వందల మందికో సరిపోయే నీళ్లు ఇవ్వాలని పైప్ లైన్ వేశారు. చిన్న పైప్ లైన్లు వేశారు, మూడించుల పైప్ లైన్లు వేశారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు జనాభా ఎంత ఉంది? ఇప్పుడు జనాభా ఐదు వేలు ఆరు వేలు ఉంటుందా? వెయ్యి మందికి ఇచ్చిన నీళ్ళని ఐదు ఆరు వేల మందికి ఈరోజు ఇవ్వాల్సి వస్తే ఎంత కష్టం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. జనాభా పెరుగుతా ఉంది కానీ దీన్ని ఏదో రకంగా పైప్ లైన్లు వేయాలి, నీళ్లు వేయాలని ఎవరో ప్రయత్నం చేస్తున్నా అవ్వలే. ఇప్పుడు మొదలైంది. మీరందరూ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసి వదిలిపెట్టిన తర్వాత నేను అసెంబ్లీలోకి వెళ్ళి ఆదోనిలో నీళ్లు లేవు, ఆదోనిలో మరుగుదొడ్లు లేవు, ఆదోనిలో రోడ్లు లేవు, ఆదోనిలో కష్టం ఉందని చెప్పింది మీరు చూశారా అని అడుగుతా ఉన్నాను. అసెంబ్లీలో నేను మాట్లాడడం అన్నది, మంత్రులను నిలదీయడం అన్నది మీరు చూశారా అని సుటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. మూడు వందల ఎనభై ఒక్క కోట్లతో ఎంత డబ్బులు? మూడు వందల ఎనభై ఒక్క కోట్లతో జలజీవన్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు వచ్చినటువంటి డబ్బులు తీసుకొని ఈరోజు ఆదోని ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. సమయం పడుతుంది, ఎందుకంటే పైప్ లైన్లన్నీ ఎట్లా పోవాలా ఎట్లా పోయాలా గీయాలి, దాన్ని దాని పేపర్ మీద గీయాలా, డిజైన్లు వెయ్యాలా. దీన్నే డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. అది చేయడం మొదలు పెట్టినాం. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది ఆ పేపర్లన్నీ ఒక ఊరూరికి పోయి ఆ ఊరు నుంచి పైప్ లైన్ ఎటు పోవాలి, ఎంతలా పైప్ లైన్ ఉండాలి, ఎక్కడ వాలువ పెట్టాలా, ఎక్కడ కొళాయి పెట్టాలా, ఇవన్నీ కూడా నలభై మూడు గ్రామాల్లో సర్వే చేయాలి. చేసిన తర్వాత ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది. నేరుగా నరేంద్ర మోదీ దగ్గర నుంచి వచ్చే డబ్బులు ఇవి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు వచ్చి పడతాయి. పడిన తర్వాత ఒక్కొక్క ఊరే ఒక్కొక్క ఊరే ట్యాంకులు కట్టుకుంటా అన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నా చేతిలో మంత్రదండం ఉంటుందా అంటాను. ఇట్లా అని ఇట్లా అంటే దొడ్డనగిరిలో నీళ్ళన్నీ కూడా పైప్ లైన్ ఇంత లావైపోయి సర్ర నీళ్లు పారుతాయా అని అడుగుతా ఉన్నా. అట్లా కాదు, సమయం పడుతుంది. పని మొదలు పెట్టినాను, రాత్రి పగలు కష్టపడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకున్నారు, అవునయ్యా ఆదోనిలో చాలా ఇబ్బందిగా ఉంది అని ఆయన ఒప్పుకున్నాడు, మంత్రులు ఒప్పుకున్నారు. నిజమే, పార్థసారథి అసెంబ్లీలో గట్టి గట్టిగా చెప్తా ఉన్నాడు, అక్కడ ప్రజల కష్టాలు చెప్తా ఉన్నాడు, ఇది నిజమే అని వాళ్ళు ఒప్పుకున్నారు. డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడతా ఉన్నారు. కానీ ఈ పేపర్లన్నా జరగాల, ఏది ఒక రోజులో అయిపోయేది కాదు. మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయ్యి ఒక్క సంవత్సరం గడిచింది. ఒక్క సంవత్సరంలో మీరు ఆలోచన చేయండి, ఎన్ఆర్ ఎన్ఆర్జిఎస్ నిధులు తీసుకొని వచ్చినాం. నలభై మూడు గ్రామాలకి నలభై మూడు రోడ్లు వేసినాం. ఒకే ఊరు ఊర్లో రోడ్లు వేస్తే అభివృద్ధి అంతా ఒక ఊర్లోనే జరిగిందంటారు. అందువల్ల మీ ఊర్లో కూడా రోడ్డు వేసామా లేదా అని అడుగుతా ఉన్నా. ఒక రోడ్డు వేసాం, మళ్ళీ మూడు నెలలు తేడా వచ్చి గ్యాప్ ఇస్తే మళ్ళీ ఒక రోడ్డు పంపిస్తాను, అది వేసే లోపల ఇంకో రోడ్డు పంపిస్తాను, అది వేసేలోగా ఇంకో రోడ్డు పంపిస్తాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న ఇంకొక నాలుగేళ్ళు ఐదేళ్ల కాలంలో మీ ఊర్లో మెజారిటీ రోడ్లన్నీ పూర్తి చేస్తా, మీ మీ గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీలన్నీ పూర్తి చేసి మీకు మంచినీళ్ళని పెద్ద పైప్ లైన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీ ఇవ్వడానికే వచ్చినాను. చాలా మంది అంటారు, ఏమబ్బా ఏమో అప్పుడు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా అంటే చాలా మంది బాధపడతా ఉంటారు. అయ్యా ఓటేసినాం పార్థసారథికి, ఎమ్మెల్యే చేసినాం, మా ఊరి నుంచి కూడా పెద్ద మెజారిటీ ఇచ్చినాం, మరి ఎప్పుడన్నా కనిపించాలి కదా మా ఎమ్మెల్యేని కోరిక మీకు ఉంటుందా ఉండదా? ఆ కోరిక తీర్చడానికే మీలో నేను కూడా నిరంతరం అందుబాటులో ఉన్నానని చెప్పడానికే ఈరోజు మీ గ్రామానికి వచ్చినాను.
కొంతమంది చెప్తారు పెన్షన్ రాలేదంటున్నారు, కొంతమందికి సదరం సర్టిఫికెట్లు లేవు కాబట్టి ఒక మూగ పిల్ల కనిపిస్తా ఉంది, ఆ పిల్ల పెన్షన్ రాలేదంటున్నారు. కొంతమందికి ఇళ్ల స్థలాలు లేవంటా ఉన్నారు, కొంతమంది ఇల్లు కట్టిస్తే చాలంటా ఉన్నారు. ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా సచివాలయంకి వచ్చి మీరు అర్జీలు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు కలిసారు అక్కడ, నాకు ఇళ్ల స్థలం లేదంటారు, అర్జీ ఇచ్చినావా అంటే ఇవ్వలేదు అంటా ఉన్నారు. సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఎక్కడ సచివాలయ సిబ్బంది లేచిరండి. ఈ సచివాలయంలో సెక్రటరీ సెక్రటరీ ఎవరమ్మా? పంచాయతీ సెక్రటరీ రమ్మంటారు. ఈమెను ఎప్పుడన్నా చూసినారా మీరు? చూడలేదా? చూ చూడలేదు అనే వాళ్ళు చెయ్యొద్దండి, చూశారు అన్న వాళ్ళు చెయ్యొద్దండి. పోనీ ఈమె మీ ఊరికి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ. పంచాయతీ సెక్రటరీ అంటే అందరికీ తెలిసి ఉండాలమ్మా, ఇంటింటికి పోవాలి. వాళ్ళకి తెలియకపోతే కూడా మనం ఇంటింటికి పోయి పరిచయం చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టమో నష్టమో తెలుసుకుని మనం నోట్ చేసుకొని వాళ్ళ కష్టాలను తీర్చడానికే నీకు ఉద్యోగం ఇస్తా. అలాగే ఎవరైనా సరే మీకు చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ఈ దగ్గరికి పోవాలి. కొంతమంది అంటారు ఆమె పనే చేయదండి అని అంటది. పని చేయకపోతే మీరు వచ్చి కంప్లైంట్ చేయాలి. పని చేసే విధంగా చేయించే బాధ్యత మాకుంటది. ఎందుకు పని చేయలేదో అడిగే బాధ్యత మాకుంటది. అంతే తప్ప ఊరకే మనం ఉద్యోగస్తుల మీద గొడవ పడితే కూడా లాభం లేదు. ఈమె సరిగా పని చేయలేదంటే ఇంకో సెక్రటరీని మీకు పంపించి పని చేయిస్తానని మాత్రం మీకు అందరికీ చెప్తా ఉన్నా. ధైర్యంగా ఉన్నా. నువ్వు కూడా రేపటి నుంచి ప్రతి గ్రామ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోయి ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకోవాలి. రేపు ఎల్లుండి ముఖ్యమంత్రి గారు నేను అడుగుతాం, ఏమ్మా దొడ్డనగిరిలో ఏమిటి సమస్యలు ఉన్నాయి చెప్పమ్మా అంటే నువ్వు టకటక పలానా పలానా ఇంట్లో పలానా సమస్య ఉంది అని చెప్పే పరిస్థితిలో ఉండాలి. మరింత బాగా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడ నువ్వు రామా, ఏం పేరమ్మా నీ పేరు? ఈ అమ్మాయి తెలుసా మీకు అందరికీ? ముందుకు రామా. తెలుసా? ఎట్లా తెలుసు? పెన్షన్లు ఇస్తుంది కాబట్టి తెలుసా అందరికి మీకు, అంతే కదా? పెన్షన్లు ఇస్తే తెలుస్తుంది అందరికి. ఎవరికైతే పింఛన్లు లేవో, ఎవరికైతే ఒకే ఇంట్లో ఒక కార్డులో ఉండడం వల్ల కొంతమందికి పింఛన్లు రావు, కొంతమంది నేను చెప్పాను కదా, కాళ్ళు లేకపోయినా నోట్లు లేకపోయినా ఓ పిల్లడు కల్పించాడు నాకు, కళ్ళు కనిపించవన్నాడు, వాడికి రాలేదంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈమెకు అప్లై చేయాలి మీరు. నువ్వు కూడా అమ్మా ఎన్ని పింఛన్లు ఇస్తున్నారో చూసుకుని ఎవరెవరికి రాలేదు అని అడిగినప్పుడు సమాధానం కరెక్ట్గా ఉండాలి. నేను వచ్చినప్పుడు ఎవరైనా సరే పింఛన్ రాలేదని చెప్తే అది ప్రభుత్వానికి అవమానము, నేను ఎమ్మెల్యేగా నాకు అవమానము అని చెప్తా ఉన్నా. వీళ్ళందరికీ అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఏ చిన్న పిల్లవాడికి బాగలేకపోతే సదరంకు అప్లై చేయండి. సదరముకు పోవాలండి అంటే వాళ్ళు ఎట్లా పోతారు? మనమే అప్లై చేసి మనమే వాళ్ళకి చెప్పి అరాకొర వాళ్ళ దగ్గర ఛార్జీలకు డబ్బులు లేకపోతే శివప్పనో లేకపోతే శివప్ప చెప్తే ఇస్తాడు, నేను నాకు చెప్పినా ఇస్తాను. నేను ఎవరు పెద్ద మనుషులు నలుగురు ఉంటే అయ్యా ఆ బిడ్డకు పది రూపాయలు ఇచ్చి ఛార్జీలకు ఇచ్చిరా అంటే ఇస్తారు, లేదా నీ జోబులోంచి కూడా ఇచ్చి ఏమీ కాదు ప్రజాసేవ చెయ్యి నువ్వు కూడా ఇచ్చి వాళ్ళ సదరం సర్టిఫికెట్లు తెప్పించి వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇప్పించే బాధ్యత నువ్వు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. కంప్లైంట్లు ఈ ఊర్లో వందకు వంద శాతం పెన్షన్లు పూర్తి చేసే బాధ్యత నువ్వు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇళ్లకు సంబంధించిన రేషన్ కార్డులకు సంబంధించినటువంటి స్ప్లిట్ రేషన్ కార్డు ఉండొచ్చు, ఆన్లైన్లో ఎక్కించిన రేట్లకి రేషన్ కార్డులు ఉన్నాయంటున్నారు. దీన్ని సీరియస్గా తీసుకోవాలమ్మా. ఎవరు నెక్స్ట్ హౌసింగ్ ఎవరు? నువ్వేనా? ఎవరు చూస్తారు దాన్ని? ఈయనెవరో తెలుసా? చూసినారా ఎప్పుడన్నా ఈయన్ని? ఎవడు చూడలేదంట. ఇన్ఛార్జిగా ఉన్నావా? ఇన్ఛార్జిగా ఉన్నా పర్లేదు, హౌసింగ్కు సంబంధించినవే చూస్తున్నావా? హౌసింగ్ అంటే ఖాళీ స్థలం లేకపోతే స్థలం ఇస్తాం, అలాగే స్థలం ఉంటే ఇల్లు కట్టిస్తామనే పథకం. అమ్మలు కొంతమంది నన్ను అక్కడ ఆపారు, మాకు స్థలం లేదు ఇల్లు లేదు అంటా ఉన్నారు. మీకు అందరికీ చెప్తా ఉన్నా, ఎవరెవరికైతే స్థలం లేదో వాళ్ళకందరికీ ఎన్ని సెంట్లు ఇస్తారు? అందరికీ కూడా మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీరందరూ కూడా ఈయనకి అప్లికేషన్లు ఇవ్వాలా. నువ్వు ఇంటింటి సర్వే చేసి ఎవరెవరి మనవే పోవాలా, వాళ్ళు ఎవరు రాలేదు సార్ అంటే నేను ఇన్ఛార్జ్ సార్ అంటే, ఇన్ఛార్జ్ అంటే ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ? వారానికి మూడు సార్లు రావాలి. అంటే అట్లా వచ్చి వెళ్ళిపోతావా లేకపోతే వచ్చి ఉంటావా? ఇష్యూ ఉంది ఇక్కడ ఈ ఊర్లో. ఈ ఊర్లో వందకు వంద శాతం అందరికీ ఇళ్ల సైట్లు ఇవ్వాలి, అందరికీ ఇళ్ళ ఇల్లు కట్టించాలి. కాబట్టి ఇష్యూ ఇక్కడే ఉంది. కాబట్టి వారానికి రెండు రోజులు మూడు రోజులు ఒక రెండు రోజులు చక్కగా పనిచేస్తే కూడా అవుతుంది. ఈ ఊరు ఎంత ఉంది కదా, గిరగిర గిరగిర తిరగచ్చు ఊరంతా కూడా. నేనే తిరిగినాను కదా గంట లోపల ఊరంతా తిరిగి ప్రతి ఇంటి దగ్గర ఆగి ప్రతి ఒక్కరిని పలకరించినానా లేదా కదా? మీరు దూరంగా ఉంటే కూడా పిలిచి పిలిచి పలకరించినానా లేదా నేను కదా? ఆ రకంగా నువ్వు కూడా చెయ్యాల.
ఎవరైతే ఈ అరాకొర మిగిలిపోయినారో, ఎవరైతే మిగిలి రే ఒక్క నిమిషం ఆగండ్రా రే బాబు, ఎవరైతే మిగిలిపోయినారో వాళ్ళందరూ కూడా ఈయన్ని అప్రోచ్ అయ్యి ఈయనకి ఒక అర్జీ ఇస్తే ఈయన అందరినీ ఎక్కిస్తాడు. మీకు అందరికీ కూడా నేను ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను. ఎవరికన్నా ఇళ్ల స్థలాలు కొట్టాలు ఉంటే గన పక్కా ఇళ్ళు లేని వాళ్ళందరికీ కూడా పక్కా ఇళ్ళు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కాబట్టి వాళ్ళకందరికీ లోన్ వస్తుంది, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డబ్బులు వస్తాయి, హాయిగా ఇల్లు కట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను ఈ ఐదేళ్లలో ఎక్కడా కూడా ఈ ఊర్లో చిన్న గుడిసె ఉండకూడదు, అన్ని పక్కా ఇళ్ళు చేసే పోవాలి. అన్ని పక్కా ఇళ్ళు పక్కా చేసి ఆ బాధ్యత నువ్వు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇంకా ఇంకెవరున్నారు? ఇంకా అగ్రికల్చరా?
కూర్చో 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 రెండు పూసుకో.
ఈ పిల్లోడిని ఎప్పుడన్నా చూసినారా మీరు?
చూసినాను సార్.
చూసినారు, వెరీ గుడ్. దేని ఏం చేస్తాడు ఈయన? ఆ ఈయన వ్యవసాయ అధికారి. మీకు వ్యవసాయానికి సంబంధించినటువంటి మీకు సంబంధించిన అన్ని సమాచారము కూడా ఈయన సేకరిస్తాడు.
అడే కెమెరా బాగాలేదా?
మీకు అందరూ బీమా కట్టుకోవాలి. మీ పంట వేయంగానే ఉచితంగా బీమా ఇస్తున్నావా? ప్రతి ఒక్క సెంటుకి, ప్రతి ఒక్క ఎకరాకి కూడా చిన్న పెద్ద ఏ పంటకైనా ఏ భూమికైనా సరే ఈయన ఇన్సూరెన్స్ చేస్తాడు. ఇన్సూరెన్స్ ఉంటే ఇప్పుడు మీరు నేను వస్తా ఉన్నా మొత్తం నాటేసి ఉన్నారు అప్పుడే. ఇవి చినుకులు పడితే ఆక్కున్నారు మీరు. అసలు ఏమంత తొందర మీకు కదా, నీళ్లు పడేదాకా ఆగాలి కదా పెద్ద మనుషులు. మీరు ఏమయ్యా ఇట్లా ఉన్నారు? అది ఇంకో పది పది రోజులు వర్షం పడకపోతే ఆ చిన్న చిన్న పిలకలన్నీ కూడా ఏమవుతాయి, మొక్కలన్నీ కూడా కదా పాడవుతాయి కదా. మీరు పెద్ద మనుషులు, శివప్ప నువ్వన్నా చెప్పాలప్ప, అంత తొందరపడి ఇత్తాలంటావా కదా. నీళ్లు పనడితే సార్ ఒక వర్షం పడితే ఇత్తేస్తారా ఎవరన్నా? అట్లా చేయకూడదు. సరే ఏదో సరే ఇత్తినారు బాగానే ఉంది, దేవుడి దేవాలు వర్షాలు కూడా పడతాయంటున్నారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈయన ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తా ఉంటాడు, సూచనలు ఇస్తా ఉంటాడు. ఏ బయలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయంటే చాలా సంతోషం. దేవుడు కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి మనం. ఏది ఏమైనా సరే రైతు బాగుంటేనే ఊరు బాగుంటది, ఆదోని బాగుంటది. కాబట్టి ఈయన అన్ని పనులు చేసి పెడతా ఉంటాడు. నువ్వు కూడా జాగ్రత్తగా ఇక్కడే ఇక్కడే ఉంటావా, నువ్వు ఇన్ఛార్జ్ వచ్చిపోతుంటావా? ఇక్కడే ఉంటావు కదా. రోజు గ్రామాలంబడ లేదా గట్లంబడ బుట్లంబడ తిరిగి మొత్తం వ్యవసాయం అంతా కూడా సెట్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎక్కడైనా సరే దొంగ పత్తి విత్తనాలు వచ్చినాయా, ఎక్కడైనా సరే ఇబ్బందులు వచ్చినాయా, ఎక్కడైనా సరే ఎరువులు సరిగా లేకుండా ఉన్నాయా, యూరియా సరిపోతుందా లేదా, ఇవన్నీ కూడా నువ్వు చూసుకోవాలి. ఏ ఒక్క ఎకరం ఎండిపోయినా నేను ఒప్పుకోను, ఎక్కడ మొక్క మొలకపోతే కూడా ఒప్పుకోను నేను, ఎక్కడ ఎవరికైనా యూరియా దొరకపోతే కూడా ఒప్పుకోను అని చెప్తా ఉన్నా. నువ్వు ధైర్యంగా ఉండి అందరికి సేవ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇంకా వెటనరీ రా ఇట్లా. ఈయన తెలుసా ఎవరికైనా? ఏం చేస్తాడైనా? బాగా పని చేస్తాడా? వెరీ గుడ్, వెరీ గుడ్. అందరూ చెప్తున్నారు బాగా పని చేస్తా. వెళ్ళిపోవద్దు, ఇంకా ఉంది నీతో. పశువుల డాక్టర్ అయినా, మీ ఊర్లో ఆవులైనా గేదెలైనా గొర్రెలైనా ఎద్దులైనా అవన ఇవన్నా ఏ కష్టం వచ్చినా సరే ఈయన చూసుకోవాల్సింది. ఈ ఊర్లో ఎన్ని ఆవులు ఉన్నాయి? నాలుగు వందలు వైట్ కేటలు, యాభై ఎనిమిది ఎనుములు ఉన్నాయి, ఐదు వేల గొర్రెలు ఉన్నాయంట మీ దగ్గర. వెరీ గుడ్, బ్రహ్మాండంగా ఐదు వేల గొర్రెలు వచ్చే సంవత్సరానికి పదివేల గొర్రెలు అయితే ఇంత డబ్బులు వస్తాయి మీకు అందరికీ కూడా. బ్రహ్మాండంగా సాకండి వాటిలన్నింటినీ. మన ఈ మటన్కి విపరీతమైన డిమాండ్ వస్తా ఉంది, గొర్రెలకి పొట్టేళ్ళకి బ్రహ్మాండమైన ఓ డిమాండ్ వస్తా ఉంది కాబట్టి అందరూ పెంచుకోండి. ఈ సమయంలో ప్రతి ఒక్క మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతు తప్పనిసరిగా పొలంలో ఆవును కానీ గేదెను కానీ పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ తప్పనిసరిగా పెట్టుకోవాలా. ఎట్లా పొలానికి పోతారు, ఎట్లా మొక్కలు ఉంటాయి, ఎట్లా గడ్డి ఉంటది, ఏదో రకంగా ఉంటది. సబ్సిడీలు ఇస్తున్నామ్మా ఇప్పుడు మనం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్నగా ఆవులు, మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు లేకపోతే గేదెల్ని పెట్టుకొని, గేదెలు ఆవులు పెట్టుకుంటే పాలు వస్తాయి, గొర్రెలు పొట్టేళ్ళు పెట్టుకుంటే మీకు మాంసం అమ్ముకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి. వ్యవసాయంతో పాటుగా అది కూడా మిమ్మల్ని కాపాడుతుందని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నువ్వు అందరికీ నేర్పించాలా. ఎవరి దగ్గర పొట్టేళ్ళు లేకపోతే ఏమయ్యా పొట్టేళ్ళు కొనొచ్చు కదా, ఏమయ్యా గొర్రె కొనొచ్చు కదా, ఏమయ్యా ఆవు కొనొచ్చు కదా, ఏమయ్యా ఏమైనా కావాలని నిరంతరం అడిగి అందరికీ కొనిపించాలని నీకు అందరికీ చెప్తా ఉన్నా. ఎంతేనా నువ్వు ఏమయ్యా ఎవరు ఈయన టైం అంటపా, నువ్వు టైం కంటే రాయా. ఏమయ్యా నువ్వు ఏ కొత్తగా పెళ్లి చేసుకున్నావా? పెళ్లి చేసుకున్నావా? కొత్తగా పెళ్ళి అయిందా? ఆయన నీకు ఇది గురించేనా? నీ గురించి చెప్తా. నువ్వు రాకముందే నువ్వు టయానికి రామని చెప్తాను, ఎందుకు రావు? అవునా, సరే ఈసారి సరే వీలైన తొందరగా అట్లా కంప్లైంట్ రాకూడదు. ఎవరన్నా చూపిస్తే ఇప్పుడు ఆయన చూపించాను అంత వెరీ గుడ్ వెరీ గుడ్ అని చేతులు ఎత్తారు కదా, అట్లా నిన్ను చూసినప్పుడు కూడా ఎత్తాలా.
ఉద్యోగస్తుడు అంటే అలా పని చేయాల. కాబట్టి మిత్రులారా, ఈయన డిజిటల్ అసిస్టెంట్ అంటారు. మీరిచ్చే అర్జీలన్నీ కూడా కంప్యూటర్లకు ఎక్కిస్తా ఉంటాడు. అందువల్ల ఈయన అలసిపోయినప్పుడు మీ ఎక్కించకపోతే మీ అందరికీ కోపం వస్తుంది. కాబట్టి సహజమే అది. ఏమయ్యా కొంచెం ఓపిక ఉండాలి, సహనం ఉండాలా. ఎక్కడ ఆదోని నుంచి నువ్వు? ఆదోనిలో ఉంటావు, నువ్వు ఆదోనిలో ఉన్నావు. పెళ్ళయిందా? పిల్లలు ఉన్నారా? Very good. బాధ్యత ఉండాలి, భార్యా బిడ్డలు ఉన్నారు కాబట్టి బాధ్యతగా ఉండాలి. తప్పనిసరిగా కంప్లైంట్ లేకుండా నెక్స్ట్ టైం అందరికీ కూడా అన్ని కంప్యూటర్లు ఎక్కించి కావాల్సిన విధంగా పని చేసి పెట్టు, సరేనా? ఆయన ఆరు ఏడు ఎనిమిది రాత్రి తొమ్మిది దాకా చేస్తారంటప్పా, సరేనా? సాటిస్ఫైడా? సరే, వెరీ గుడ్. ఇలా అందరూ కూడా ఇంకా ఆశా వర్కర్లు ఉన్నారమ్మా? ఆయాలు ఆశా వర్కర్లు ఉన్నారా? ఆ ఏడా విఆర్ఓ? ఏడా విఆర్ఓ ఉన్నాడా? ఏడా విఆర్ఓ ఎక్కడా? ఉన్నాడా విఆర్ఓ? లేడా? ఏమయ్యా వెనకాల కూర్చొని ఆయన తోయిండి ముందు కొద్దిగా.
ఏ వీళ్ళు ఎంత అడ్డం వస్తున్నారు? ఏ పెద్ద మనిషి జరగండి బాబు, తీసే కష్టమవుతున్నది మాకి. ఫోటోలు కాదు, వీడియోలు తీసేకి రావు మాకి, మీరు జరిగితే కదా. ఏ కొంచెం జరగండి, వాళ్ళ మీద పడారు.
ఏం బాబు పెద్ద నువ్వేనా విఆర్ఓ?
ఏ జర్రా రే, కూర్చో కూర్చో, తీసేకి రావట్లేదు, కూర్చోనే.
బాగున్నావా? రే జరగండి రా, కొంచెం వెనక్కి పోండిరా. కూర్చో కూర్చోమా, నీ తీసుకుంటా కూర్చో, నీకు చాలా పని ఉంది, తొందర ఏం. పెద్ద ఆయన తెలుసా మీకు? తెలుసా తెలీదా? పెద్ద ఆయన పని చేస్తున్నాడా గట్టిగా? పెద్ద ఆయన ఏం అనలేకున్నారు మీరందరూ. విఆర్ఓగా ఉన్నాడు, గట్టిగా స్థలాలకు సంబంధించిన ఇష్యూస్ ఏమి లేకుండా చూసుకోవాలి పెద్ద ఆయన. ఎందుకంటే ఇంతకు ముందు ప్రభుత్వంలో అట్లా ఉండే, నీకు పొద్దున రాత్రి ఏదో ప్రయోజనం, నువ్వు ఆ పని చేయొద్దు ఈ పని చేయొద్దు, నేను చెప్పింది చేయి, అది చేయి ఇది చేయి అని చెప్పేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో అట్లా కాదు, ప్రజలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలు వాళ్ళ వాళ్ళ పొలాలు ఎక్కడ గొడవ లేకుండా, వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది అని నేను పెద్దవాళ్ళు కాబట్టి స్పష్టంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ ఇష్యూస్ ఎక్కడ లేకుండా చూసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇది మిత్రులారా, సర్వేరు ఉన్నాడా? ఏడున్నాడు సర్వేరు? లేడు, ఇక్కడ ఉన్నాడు సర్వేరు, ఆడుంటాడు, ఆదోనిలో ఉంటాడు. ఏది ఏమైనా మీకు అందరికీ కూడా చెప్పాల్సిన విషయాలు చెప్పాను. నేను కూడా ఆరు నెలలకు ఒకసారి మీ గ్రామానికి వస్తాను. ఈసారి ఒట్టిగా అటు ఇటు చేశాను, నెక్స్ట్ టైం వచ్చి ఒక అర్ధ పూట ఇక్కడే కూర్చుంటా, ఒక్కొక్కరి సమస్య వింటాను ఓపికగా. ఎందుకంటే ఇప్పుడే ప్రభుత్వంలోకి వచ్చినాం, అన్ని కష్టాలు నష్టాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే సరి చేసుకుంటున్నాం. కాబట్టి ఆరు నెలలకు ఒకసారి తప్పనిసరిగా ప్రతి గ్రామానికి వెళ్ళొచ్చినట్టే మీ గ్రామానికి కూడా వచ్చి అన్ని విషయాలు తెలుసుకుని మీతో ఒక పూట గడుపుతానని మీకు అందరికీ హామీ ఇస్తూ, నన్ను ఈ విధంగా ఆహ్వానించినందుకు, స్వాగతం పలికినందుకు, నాతో పాటు ఈ సమయాన్ని గడిపినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియకుంటున్నాను. నమస్కారం.